హాయ్ ఫ్రెండ్స్, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి ఒక చిన్న చిరుతిండి, అలాగే దీన్ని బ్రేక్ఫాస్ట్గా అయినా చేసుకోవచ్చు. ఇవే గుంత పునుగులండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఎక్కువ ఆయిల్తో డీప్ ఫ్రై లేకుండా రుచిగా తయారు చేసుకోవచ్చు అనమాట. అది కూడా మిగిలిన ఇడ్లీ పిండితో చేసుకోవచ్చు. సో యమ్మీగా ఉంటాయి కదా. ఇక ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. దీనిలోకి కావాల్సినన్ని వెజిటబుల్స్ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ క్యారెట్ తురుము, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు ఇంతవరకే తీసుకున్నాను. మీరు ఇంకా గ్రీన్ పీసు, బీట్రూటు, అలాగే స్వీట్ కార్న్ ఉన్న ఇలా అన్నీ వేసుకోవచ్చు అనమాట. వెజిటబుల్స్ ఎక్కువ వేసుకుంటే ఇంకొంచెం టేస్ట్ యాడ్ అవుతుంది. సో ఫస్ట్ మనకు కావాల్సినంత ఇడ్లీ పిండిని ఒక గిన్నెలో తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ అన్నీ కూడా దీనిలో వేసేసుకోండి. అలాగే దీనిలోకి సాల్ట్ వచ్చేసి ఇడ్లీ పిండిలో ఆల్రెడీ ఉంటుంది కాబట్టి కొంచెం వేసుకోండి. ఇక అలాగే ఒక హాఫ్ స్పూన్ జీరా కూడా వేసుకొని వీటన్నిటిని కలిపేసుకోవాలి. చూడండి, మనకి బ్యాటర్ ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట, మరీ లూజ్గా ఉండకూడదు. దీనిలోనే ఒక 2 స్పూన్ల వరకు బొంబాయి రవ్వ వేసుకోండి. పై లేయర్ క్రిస్పీగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వెంటనే గుంత పునుగుల పాన్ని హీట్ చేసుకొని దీనిలో లైట్గా ఆయిల్ వేసుకోండి, ఎక్కువ వేయనవసరం లేదు. ఇక స్పూన్తో ఈ బ్యాటర్ని దీనిలో వేసేసుకోవడమే. ఈ గుంత పునుగులు అంటే మనకి పునుగుల్లాగా అనిపిస్తాయి. పై లేయర్ అనేది క్రిస్పీగా ఉంటుంది. మనం డీప్ ఫ్రై చేయకుండానే చాలా తక్కువ ఆయిల్తో ఇలా గుంత పునుగులు చేసుకోవచ్చండి. ఫ్లేమ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్ పెట్టండి. అలాగే దీనిపైన మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు కుక్ చేసుకోండి చాలు. వెంటనే వీటిని ఇలా ఉల్టాగా తిప్పేసుకోవాలి. మధ్యలో ఉన్న వాటికి సెగ ఎక్కువ తగులుతుంది కాబట్టి అవి త్వరగా మాడిపోయినట్లుగా అవుతాయి. కాబట్టి ఒక 2 నిమిషాలకే వీటిని వెంటనే ఫ్లిప్ చేసేసుకోండి, లేదంటే మాడిపోతాయి అన్నమాట. ఇలా జాగ్రత్తగా తిప్పేసుకోవచ్చు. ఇది నాన్ స్టిక్ పాన్ కాబట్టి ఈజీగానే ఊడొస్తాయి. మూత పెట్టేసి మరొక 2 నిమిషాలు రోస్ట్ చేసుకుంటే చాలు. మనకి ఇక్కడ గుంత పునుగులు అనేవి చక్కగా రోస్ట్ అవుతాయి. వీటిని ఇంకా వేడివేడిగానే సర్వ్ చేసుకోవచ్చు. వీటిని పల్లి చట్నీ, కొబ్బరి చట్నీ ఏదైనా బాగుంటుందండి. లేదంటే నార్మల్ పిక్కెల్స్తో, కారపొడితో కూడా బాగుంటుంది. పిల్లలకైతే ఇలాగే పెట్టేయచ్చు. దీనిలోనే పచ్చిమిర్చి కూడా ఉంది కాబట్టి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా చక్కగా ఈజీగా చేసుకోవచ్చు. వర్షం పడుతున్నప్పుడు ఇంకా బాగుంటాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చింది ఏంటో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి friends. Thank you for watching.